Hello guys, welcome back to my channel. Home made hair growth hair oil ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మందార పువ్వుల్ని, ఆకుల్ని ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న పువ్వులు, ఆకులు వేసుకోవాలి. నైట్ ఒక 2 స్పూన్స్ నానబెట్టుకున్న మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఒక 2-3 రెమ్మలు వేసుకోవాలి. తర్వాత వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో అర కేజీ కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక 2 స్పూన్స్ కలోంజీ సీడ్స్ వేసుకోవాలి. తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా. ఒక 20 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి, ఆ పేస్ట్లో జ్యూస్ అంతా ఆయిల్లో ఇంకే వరకు. ఆయిల్ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యాక వడకట్టుకోవాలి. ఆయిల్ వడకట్టుకున్నాక ఒక 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసుకోవాలి. అంతే అండి, home made hair growth hair oil ready అయిపోయింది. వీక్లీ ఒక 2-3 టైమ్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆయిల్ పెట్టుకునేటప్పుడు కొంచెం ఆయిల్ని హీట్ చేసుకొని పెట్టుకోవడానికి ట్రై చేయండి. స్లోగా హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఒక 2-3 మంత్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.